नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Khadri Vakeel साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। ख़बर यह है कि आज कर्नूल ज़िला कलेक्ट्रेट के रूबरू AITUC तंजीम की जानिब से एक पुरज़ोर एहतजाज किया गया। इस मौके पर AITUC के ज़िम्मेदारान ने रियासती हुकूमत चंद्रबाबू नायडू हुकूमत से मुतालबा किया कि जो वादे इंतखाबात के दौरान किए गए थे, यानी कि इलेक्शंस के दौरान किए गए थे, उन वादों को फौरी पूरा किया जाए। उन्होंने कहा कि चंद्रबाबू नायडू इलेक्शन से कबल बहुत सारे वादे किए थे जो आज पूरे नहीं कर पा रहे हैं। उन्होंने कहा कि उनके वादे पूरे नहीं होने से ऑटो वालों को बहुत बड़ा नुकसान हो रहा है। उन्होंने मुतालबा किया कि फौरी तौर पर किए गए वादों को पूरा किया जाए। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
రాష్ట్ర వ్యాప్తంగా AP auto drivers and workers union AITUC అనుబంధ సంఘం ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వాహన మిత్ర కింద ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు 10,000 నుంచి 15,000 రూపాయలు పెంచి ఇస్తానని చెప్పినటువంటి మరి వాహన మిత్ర 15,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఆర్టీఓ ఆఫీస్కి సంబంధించి ఈరోజు పాసింగ్ సంబంధించి ఫైన్లకు చెల్లింపుకు సంబంధించి ఇదంతా కూడా ప్రభుత్వ ఆధీనంలో జరుగుతున్న దానిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకి, ఆర్టీఓ ఆఫీసుల్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలనేటువంటి విధానాన్ని తక్షణమే స్వస్తి చెప్పాలని, అంతేకాకుండా మరి ఆటో కార్మికుల పెనుభారంగా మారినటువంటి జీవో నంబర్ 21, 31 రద్దు చేయాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. తక్షణమే అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికల సందర్భంగా నీవిచ్చినటువంటి హామీని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ బోర్డులు ఉన్నటువంటి కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి, అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ చట్టం అమలు చేస్తానని, వాహన మిత్ర 15,000 ఇస్తానని చెప్పినటువంటి మరి చంద్రబాబు నాయుడు వాళ్ళు అధికారం లేకొచ్చి కూటమి ప్రభుత్వం 8 నెలలు అవుతున్నా కూడా ఎటువంటి కార్యక్రమానికి ఆటో కార్మికుల సమస్య మాట్లాడడం లేదు. ఇప్పుడు మొన్న పెట్టినటువంటి 3,22,000 కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్లో కూడా ఆటో కార్మికులకు సంబంధించి ఊసే లేదు. అందుకే ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఆటో కార్మికులకి అమలు చేయాలని, లేకపోతే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పూనుకుంటామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.